ఇటు స్విమ్మింగ్ చేసేస్తున్నారు వాళ్ళమ్మో.
నాకు నడిచేస్తున్నాడు మా అబ్బాయిలు.
ఇద్దరు ఒకసారి
వెళ్ళిపోతుంది కదా.
చూడు.
ఒళ్ళు కాసేపు ఆడే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందా? ఏ వెళ్దా మరి?
ఒడి తీస్తారంట.
ఇప్పుడే కదా వేసింది ఇప్పుడు.
ఇటురా ఇటురా.
మస్త్.
ఆగాగు.
ఇక్కడ నుంచి.
సతీష్ రారా ఇక్కడికి రా. అక్కడి నుంచి వద్దు భయం.
అక్కడ
కూర్చున్నావా స్విమ్మింగ్ చేస్తున్నావా?
రే రే కొమ్మ, అరే సతీష్ కొమ్మ ఇలా మంచి దూకలాడాడు. ఈ కొమ్మ కింద కొనరా.
గుచ్చుకుంటుందండి జాగ్రత్త.
పర్లేదులే తమ్ముడు. ఇది కమ్మ గుచ్చుకుంటా.
ఇంకా కాదు.
నువ్వు దుకే.
ఒక్కొక్కలాగా ఒకసారి, ముగ్గురు ఒకసారా?
ఏంటి నువ్వా అందులో బాబా పడిపోతావు.
లైన్ గా ఉండు. ఆగాగు.
పరిగెట్టాలా ఇక్కడ నుంచి? ముందు కూర్చోపోతా.
జాగ్రత్త జాగ్రత్త. నాన్న కూడా చేసేస్తున్నాడు. నెక్స్ట్ ఓకే.
అయ్యో సతీష్ తీయలేదు చూసారా? ఒరేయ్, నాన్న స్విమ్మింగ్ చేసేస్తారు.
దీని డ్రెస్ ఉంది, దీని డ్రెస్ ఉంది. బట్టలు నా టీ షర్ట్ ఉంది తెచ్చి.
పర్లేదు ఈ బట్టలతో తింపేస్తే.
ఎంత లోతు వస్తుందంటే కాల్ తగిలేస్తారా?
అమ్మో బాబోయ్ యోషికో.
డ్రెస్ బాగా స్విమ్మింగ్ ఈ డ్రెస్ వేస్తారు ఇదిగా. It's not a swimming dress. కాసిగా చేసేద్దామని ఉందంట.
చాలే చాలు రే.
తెస్తున్నా డ్రెస్ తెస్తున్నా.
ఏయ్
వాళ్ళు ఇంకోసారి నేను దరా సతీషురా విఘ్నరా.
నువ్వు జంప్ చేయి విఘ్నేష్, జంప్ చేద్దావా? వద్దులే బాబు.
చున్ని చున్ని ఆగు సతీష్ మీద దాంట్లో కూడా వీడియో తెస్తాను. ఆగరే ఆగు.
చూసుకొని
వణుకుపోతున్న కోడిపిల్ల.
Back side back.
ఒరేయ్, మీరు జంప్ చేసేది లేదు కానీ.
వెళ్ళు లేక అక్కడ.
ఏదంటున్నాడు?
ఫోటో.
నాన్న అంట.
నేను ప్రత్యేకంగా ఫోటో అడుగుతాడు మళ్ళీ ఫోటో ఎక్కడ?
ఇదేంటి?
ఎంత చెప్పినా కౌంటింగ్ అనమాట.
పుల్ల అంతే. అమ్మో hero, super hero. Ready, 1 2 jump. ఇది నాన్న వెళ్ళిపోయారు కదా.
ఆ చివరి నుంచి పరిగెత్తింది మీ అబ్బాయి.
అవును చూసి పట్టుకో. దా.
ఉంచుకో.
ఇంకే. ఆహా, మళ్ళీ పునీలు అవి చేయాలి నేను.
చింత చెట్టు మీద దెయ్యం ఉంటదంట తెలుసా?
దా.
లేదా?
I know.
You know.
We are all also devils.
Devils.
నేను ఏయ్ ఏయ్, బాయ్ బాయ్.
దా, దా, దా. తీసుకెళ్దా, నీటిలో తీసుకెళ్తుందా?
అమ్మో, నేను తీసుకురాలేను, పడిపోతాను. మళ్ళీ జంప్ చేస్తున్నారా? ఆగు నాన్న.
వదిలే, అదే ఉంది చాలు బాబోయ్.
ఆ. ఫైర్కంగా బాగానే దూకారు.
ఎదరికెళ్ళు, ఎదరికెళ్ళు. వెళ్ళు. వెళ్ళు. బాబోయ్. పాము.
చేయండి జంప్. యోషికాయ్, ఇద్దరు ఒకసారే దూకారు. అమ్మో, స్విమ్మింగ్ కూడా వస్తుంది నీకు. ఆహా.
చేసేకిరా ఉండు ఉండు. కూర్చో అలానే కూర్చో.
ఇంకెనక్కి వెళ్ళు. ఎవరి నుంచి వచ్చారు ఇందాక అలాగా.
రాయి రాయి. ఆగాగు ఆగాగాగు.
ఆగాగు ఆగాగు నువ్వు ఆగు.
వెనకాల కాదు, ఇద్దరు ఒకసారి.
వచ్చేయండి. రెడీ.
వెళ్ళు వెళ్ళు, మాయ తీసుకుంటా వెళ్ళు.
వెళ్ళి, ఏం కాదు లవ్లీ.
పర్లే పోసే, కూర్చో అంతే. పెట్టాను కదా, ఫోటో పెట్టాను.
ట్విన్స్ అని అడుగుతున్నారు వీళ్ళదన్న.
ట్విన్సా మరి? నెక్స్ట్ టైం నెక్స్ట్ ఎవరో ట్విన్స్ కదా అని అడుగుతున్నారు. కాదు అమ్మా, ఒళ్ళు ప్లస్
ఒళ్ళు నొప్పులు మరీ ఎక్కువ జంప్ చేయకండి, నిజంగానే ఒళ్ళు నొప్పులు వస్తాయి.
ఒళ్ళు ప్లస్ దెబ్బ తగిలేసి ఒంటికి నీకు.
అరే అమ్మా, ఏ విఘ్నం షర్ట్ కింద దించు.
ఆ వీడియోకి అలా సాంగ్ ఎడిట్ చేద్దాం. ఏంటి ఏ సాంగ్ అది?
ఒళ్ళు నొప్పులు వచ్చేస్తే కాళ్ళు నొప్పులునే, మరి ఎక్కువ జంప్ చేయకూడదు.
మీరు ఎగురుతున్నారు కానీ నాకు ఇంగ్లీష్ ఎగ్జామ్ గుర్తొచ్చేస్తుంది, మీకు రావట్లేదు కానీ.
అందులో స్విమ్మింగ్ చేయి. ఇంగ్లీష్ ఎగ్జామ్ అంటే రేపు స్విమ్మింగ్ చేసాం, ఇంగ్లీష్ మొత్తం రాసాను. ఏ పాపం అమ్మ, తమ్ముడిని వదిలేసావు.
జరిగాడు అయిపోయింది, ఎనర్జీ అయిపోయింది.
చూడు అమ్మా, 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 బ్యాక్ స్విమ్మింగ్.
చూడరా, బ్యాక్ స్విమ్మింగ్ చూడు చూడు అంటున్నాడు అమ్మ. అది మా ఒక మొఖం చూస్తున్నాడు అమ్మ నన్ను. నా వాయిస్ కూడా పడుతుందా ఇంకా? నోరు బుర్ర పైకెత్తాలా అంటున్నాడు.
ఆల్రెడీ తేలిగ్గా ఉన్నావు కదా, బ్యాలెన్స్ అయిపోతావు. Wow, super.
Class రావట్లేదేంటి?
కదలకూడదు, అలా ఉంచాలి.
మైనా మైనా.
అది కాదు.
సూపర్.
వాటర్ ఎలా ఉంది?
సూపర్.
భలే చేసావు స్నానం. అందరూ ఒకలా చేస్తే నువ్వు ఒకలా చేస్తున్నావు. రే రే బాబు, ఎక్కక నాన్న అలా. అసలు ఆడికి తిక్క ఎక్కువ. నాకేం భయం.
నేను చూపినా అను ఇప్పుడు అప్పుడే కాదు. అదే చూడే దూరం దూకుతానా?
కాళ్ళు ఆరించి
అదే. Where are you going?
ఆకలి.
తింటావేంటి?
ఆడికి ఆకలేస్తున్నట్టు.
రేయ్!
బాయ్.
ఆఫ్ చేసాను ఇంకా 20 minutes అయ్యింది.
రండి మళ్ళీ ఆడుకోవచ్చు. బట్టలు ఆరిపోతే ఈ లోపు భోజనం వేసాక
బట్టలు చేంజ్ చేసుకుని మళ్ళీ వచ్చి ఆడుకుందరు భోజనం చేసి.
రే భోజనం వేసాక బట్టలు ఆరిపోతే మమ్మల్ని ఆడుకుందరు కానీ
ఏంటి?
మళ్ళీ
భోజనం వేసిన కాసేపటికి మళ్ళీ ఆడుకుందరు కానీ ఇచ్చాను అందులోకి పెట్టించి పెట్టించాను.
అమ్మా.
మా నీళ్ళు
అని.